మా సభ్యులను తీసుకుపోయారు. మాకు ప్రతిపక్షం ఉంటే కనీసం మాట్లాడేటోళ్ళం 18 మంది. మా గొంతు నొక్కేసి ప్రతిపక్షం లేకుండా చేసారు. మేము ఆరుగురం, మేము మాట్లాడనీయలేదు మమ్మల్ని, మా గొంతు వినిపించుకో, మా సలహా తీసుకోలేదు, మా సూచనలు తీసుకోలేదు, మా లెక్క చేయలేదు. ఎక్కువ మాట్లాడి తీసుకో బయట పడేసిండ్రు. నిర్వాహకం జరిగింది. పోనీ మేము మాట్లాడలేదు. పోనీ Harish Rao, KTR, ఇంకో మంత్రులు ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ప్రతిపక్ష నాయకుడికి చెప్పే దమ్ము వీళ్ళకుందా? ఆయన కుసమ్మంటే కుసో, లెమ్మంటే లే. కాళేశ్వరం డిజైన్ అయినా ఆయనే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అయినా ఆయనే, యాదాద్రి పవర్ పాయింట్ పెట్టాలనే నిర్ణయం ఆయనే. ఆయన ఒక్కండి, ఒకే ఒక్కడు నిర్ణయాలు తీసుకుంటూ 10 మందితో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఇట్లా ఉండేది కాదు, ఈ రాష్ట్రం ఆగమయ్యేది కాదు, మనందరం బాధపడే వాళ్ళం కాదు. ఆయన వినడు అధ్యక్ష. నేను అందుకనే అన్న Harish Rao గారు మీకు కోపం వస్తుండొచ్చు, అప్పు చేసిన ఆయన, ఆగం చేసిన ఆయనేమో ప్రతిపక్ష నాయకుని హోదాలో ఫామ్ హౌస్లో ఉన్నాడు. వీళ్ళందరేమో మన మంచి మాకేం సహకరిస్తలేరు, మాకు సహకరించండి. పోనీ ఆయన తప్పులు చేసిండు, ఆయన తప్పులు చేసిన దాన్ని మేము చక్కదిత్తున్నాం, ఆయన పెద్ద మనిషి రానన్నాడు, కనీసం మీరన్నా సహకరించండి, మేము మంచి పనులు చేస్తాం. ఇదేంటండి ఇది మాకు బాధ అనిపిస్తుంది అధ్యక్ష, ఆవేదన. ఇవి అధ్యక్ష, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మకంతో మా మీద మాకు అధికారం ఇచ్చిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా, పారదర్శకంగా వాళ్ళు తీసుకున్నారు అధ్యక్ష నిర్ణయాలు. Congress పార్టీలా ఒక వ్యక్తి చేతులు ఉండదు. మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి కూలంకషంగా చర్చించి అఖిలపక్ష వాళ్ళని సంప్రదించి ఏ నిర్ణయం తీసుకోవాలో ఒకటికి 100 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అది Congress పార్టీ ప్రభుత్వం. అది అది మీరు చేయలేరు ఆ పని, మేము చేస్తాం ఆ పని. అధ్యక్ష, వాళ్ళకు మా మాటలు నచ్చవు, ఎందుకంటే ఇది నిజాలు, నిజాలు, నగ్న సత్యాలు.
ప్లీజ్.
అధ్యక్ష, యాదాద్రి పవర్ ప్లాంట్ కానీ, కాళేశ్వరం కానీ, సీతారామ ప్రాజెక్టు కానీ ఏదైనా అనవసరంగా ఎస్టిమేటెడ్ కాస్ట్ పెంచి లక్షల కోట్ల రూపాయలు అప్పులు పాలు చేసింది. అది అవును. ఓఆర్ఆర్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు క్లారిటీ ఇచ్చిండ్రు. ఎంక్వైరీ చేస్తే మనం ఏదైనా నిజ నిజాలు తెలిస్తే రద్దు చేయొచ్చు టెండరు. పెద్ద కుంభకోణం, 30 ఏళ్ళు వచ్చే ఆదాయం వచ్చే ఒక కామధేనువుని అప్పటికప్పుడు రాజకీయాల కోసం, ఓట్ల కోసం అని చెప్పి అప్పటికప్పుడు రైతు రుణమాఫీ చేసేందుకు అమ్ముకున్నారు తక్కువ ధరకు. అదే ఉంటే 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం మనం 30 ఏళ్ళలో మన రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. 2 లక్షల రూపాయల, 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే ఔటర్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్ని వాళ్ళు 7,000 కోట్లకే తప్పుడు ఆదాయం చూపించి, తప్పుడు ఖర్చు చూపించి, ఆ నిర్వహణ ఖర్చు ఎక్కువవుతుంది, ఇన్కమ్ తక్కువవుతుంది అని చెప్పి ఎవరో బాంబే పార్టీకి, మహారాష్ట్ర వ్యక్తికి చీకటి ఒప్పందం చేసుకుని అమ్మేసిండు. ఈరోజు అది బయటకు వస్తుంది తప్పకుండా. ఏ విషయమైనా నిజం నిప్పు లాంటిది, అన్నీ బయటకు వస్తాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష Harish Rao గారు అయితే మళ్ళీ మాట్లాడతాడు, నిన్న నీ మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడిన మళ్ళీ చమత్కారం చేస్తాడు.
ప్లీజ్ కొంచెం ముగించండి
అయిపోయింది అధ్యక్ష, 5 minutes 2 minutes అంతే. ఎందుకంటే గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, KCR కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మాటల్లో వాళ్ళు మించిన వాళ్ళు ఎవరు లేరు. మాటల్లో చతురత Harish Rao గారు, KTR గారు ఎందుకో భగవంతుడు వాళ్ళకి అట్లా ఇచ్చిండు బ్రాండ్. అబద్ధాలు కాదు, అబద్ధాలు నిజంగా ఉపయోగంలో కూడా Harish Rao గారు చెప్పగలుగుతారు. Harish Rao గారు ఎటువంటి మనిషి అంటే మోస్ట్ క్యాపబుల్ పర్సన్. ఎందుకంటే ఆయన ఎందుకు మెచ్చుకుంటున్నా అంటే అలా మామ మాట జవదాడు అధ్యక్ష.
ప్లీజ్.
అధ్యక్ష పర్సనల్ ఏం పోతలేం కానీ, వ్యక్తిగతంగా ఏమంటలేను కానీ, మీరు ఆశలు చూపించి 10 ఏళ్ళు చేయలేదు కదా, ఈ Congress పార్టీ అభయహస్తం ఇచ్చి 5 ఏళ్ళనే చేస్తుంది. ఇది అభయహస్తం టైం ఇవ్వండి, మీరు టైం ఇవ్వండి. Harish Rao గారు, మేము కూడా చదువుకున్న వాళ్ళము, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, పార్లమెంట్ సభ్యునిగా తెలంగాణ కోసం కొట్లాడిన అధ్యక్ష నేను. మాకు కూడా తెలంగాణ అంటే కమిట్మెంట్ ఉంది. మీకు సమయం ఇచ్చినప్పుడు మీరు ఏం చేసిండ్రో ప్రజలు చూసిండ్రు. మాకు అవకాశం వచ్చింది, ఇప్పుడిప్పుడే ఒక సంవత్సరం అయింది. 100% ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా డిప్యూటీ సీఎం భట్టి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇక్కడ చాలా మంది సీనియర్ పీపుల్ ఉన్నారు అధ్యక్ష. ఇక్కడ మామూలు వాళ్ళు ఎవరు లేరు. మీ దగ్గరనే One Man Show. ఇక్కడ మేము అందరం చాలా చదువుకున్న వాళ్ళు. మా మాట భట్టి గారి దగ్గర పోయి మాట్లాడుకునే స్వేచ్ఛ మాకుంది. మా ముఖ్యమంత్రి గారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అట్లా కాదు ఇట్లా అని చెప్పి విద్య విషయంలో, వైద్య విషయంలో, రోడ్ల విషయంలో ఇప్పుడే పోయి ముఖ్యమంత్రి గారిని కలిసి వచ్చిన. ఈ పంచాయతీరాజ్ రోడ్లు గతంలో అప్పుడు ఊర్లకు అధ్యక్ష మనకు బస్సులు ఉండేవి కావు, లారీలు కార్లు ఉండేవి పోయి కావు. 3.75 మీటర్స్ ఏ ఉండాలి విడుతూ పంచాయతీరాజ్ విలేజ్ రోడ్లు, లింక్ రోడ్లు. ముఖ్యమంత్రి గారు చెప్పి కనీసం మినిమం 7 మీటర్స్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు బస్సులు నడుస్తున్నాయి, ట్రాక్టర్లు నడుస్తున్నాయి, అందరూ ఊళ్ళలో కార్లు కొనుక్కుంటారు. రోడ్ విడుతు చేయాలంటే వెంటనే ఒప్పుకొని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం minimum 7 metres road Panchayati Raj road చేద్దామని చెప్పిండు. నేను పోయి చెప్పొచ్చిన, బీయింగ్ నాకు అంతమందికున్న ఎక్స్పీరియన్స్ ఫీల్డ్ నుంచి వచ్చినా కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్తే వెంటనే ఒప్పుకున్నా. అంటే ఈ ప్రభుత్వంలో, Congress పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి సలహాలు సూచనలు ఇచ్చే స్వేచ్ఛ ఈ Congress పార్టీ సభ్యులకు, ప్రతి పౌరునికి, ప్రతిపక్ష పార్టీలకు ఉన్నది. కానీ మీ దగ్గర లేకుండే. నేను 3.5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటే నాకు ఒక్కసారి అపాయింట్మెంట్ చేయలేదు అధ్యక్ష సీఎం. ఎంత బాధాకరం. ఇంకో విషయం చెప్తా అధ్యక్ష, అదే ఇంకొక మాట, ఎంత బాధాకర విషయం అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను సభ్యునిగా ఉన్నా, పోలీసులను పెట్టి బలవంతంగా మా ప్రాజెక్టు కడుతుర్రు, రిజర్వాయర్ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ కాదని చెప్పి ఏదో 123 జీవో తీసుకొచ్చి రైతులను ఆగమాగం చేశారు. ప్రాజెక్టు నీళ్ళు కూడా లేవు, అన్నీ ఆగమాగం చేసి మునుగోడులో శివన్నగూడెం రిజర్వాయర్లో పోలీసులను పెట్టి బలవంతంగా రైతులను కాల్ చేపించి ఆ వినతి పత్రం ఇద్దామంటే నాకు అపాయింట్మెంట్ దొరకట్లేదు. అక్కడ ముఖ్యమంత్రి గారు హౌస్కి వచ్చినప్పుడు డోర్ బయట, ముఖ్యమంత్రి గారు డోర్ బయట రిప్రజెంటేషన్ తీసుకొని 1 అవర్ నిలబడ్డా అధ్యక్ష. ఒక సభ్యునిగా ముఖ్యమంత్రి గారు లోపల ఉంటే 1 అవర్ నిలబడితే అక్కడ ఉన్న అటెండర్ అన్నాడు, సార్ నాకు బాధ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే, నాకు ఏడుపు వస్తుంది సార్, మీరు పోండి సార్ అన్నాడు. లోపలికి విలువలే అధ్యక్ష, లోపలికి విలువలే అధ్యక్ష. 3.5 ఏళ్లలో ఒక్కసారి కూడా ప్రజాభవన్లో కానీ అడుగుపెట్టలే అధ్యక్ష. మాకు మేము మెయిల్ త్రూ, లెటర్ త్రూ చెప్తా మీకు, ఆయనకు అవసరం ఉన్నప్పుడు ఒకసారి పిలిపించుకుని నన్ను బట్టి గారిని ఏదో ఒకసారి దళితుల మీద ఆదైనప్పుడు మాకు అపాయింట్మెంట్ కానీ చెప్పుకునే అవకాశం కానీ అది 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 మీ పాలన. అంటే ప్రతిపక్ష సభ్యులను ప్రజలు ఎన్నుకున్న సమస్యలు చెప్తాను కూడా అవకాశం ఇవ్వలేని ప్రభుత్వాన్ని 10 ఏళ్ల పాటు పరిపాలించిన మీరు మాకు నీతులు చెప్తామంటే మరియమ్మ అనే ఒక మహిళని చనిపోతే, దళిత మహిళ చనిపోతే మధిరకు సంబంధించిన అయితే మోత్కూరులో జరిగింది అది. అయితే నన్ను భట్టి గారు ఫోన్ చేసిండ్రు, భట్టి గారు శ్రీధర్ బాబు గారు ఫోన్ చేసి మన ఆరుగురిని రమ్మన్నారు. ఒక వినాలి మీరు. ఓ బాబు అధ్యక్ష 5 ఏళ్లలో గత Assembly లో మీ KCR గారి ప్రసంగాలు, మీ ప్రసంగాలు గంటల కొద్దీ అక్కడ కూర్చొని విన్నాం. నేను 10 నిమిషాలు మాట్లాడితేనే మీరు తట్టుకోలేకపోతే ఎట్లా? గంటల కొద్ది KCR ప్రసంగాలు మాట్లాడుతుంటే మాకు నీతులు చెప్పేవాడు ఆయన Assembly సాక్షిగా మేము ఆడ కూర్చుంటే. నేను చెప్తున్నా, ఆ రోజు భట్టి గారు ఫోన్ చేసింది అధ్యక్ష, మన ముఖ్యమంత్రి గారు ప్రజాభవన్ రమ్మన్నారు, మీరు రావాలి అన్నారు. అంటే నేను ఇన్నిసార్లు అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వలేదు సమస్యల గురించి, ఆయనకు అవసరం ఉంది, ఒక ఇష్యూ అవుతుంది, ఒక పెద్ద బర్నింగ్ ఇష్యూ అవుతుందని చెప్పి మమ్మల్ని పిలిపించుకొని హరియమ్మ భట్టి గారు రమ్మని.